TET DSC aspirants అందరికి కూడా నమస్కారాలు. AP DSC ఒకే జిల్లా ఒకే ప్రశ్నాపత్రం కావాలి, Normalization వద్దు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మాట్లాడుకోవాలి. అదేమిటంటే ఏపీడిఎస్సిలో ఒకే జిల్లా ఒకే ప్రశ్నాపత్రం ఉండాలి. మనందరం ఏళ్ల తరబడి చదువుతున్నాం, రాత్రింపవళ్ళు కష్టపడుతున్నాం, ఒక మంచి టీచర్ ఉద్యోగం సంపాదించాలని కలలు కంటున్నాం. కానీ పరీక్షా విధానంగా న్యాయంగా లేకపోతే మన కష్టం వృధా అయిపోతుంది. ఇప్పటి వరకు డిఎస్సిలో అనేక ప్రశ్నాపత్రాలు ఇచ్చారు. ఒకే జిల్లాలో కూడా వేర్వేరు పేపర్లు ఇవ్వడం వలన విద్యార్థుల మధ్య అసమానతలు వచ్చాయి. అదే Normalization అనే సమస్య మొదలైంది. Normalization అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే వేర్వేరు ప్రశ్నాపత్రాల కష్టం సులభం తేడాను బ్యాలెన్స్ చేయడానికి మార్క్స్ను అడ్జస్ట్ చేసే ఒక విధానం. అంటే ఎవరికైనా సులభమైన పేపర్ వస్తే వాళ్ళ మార్కును తగ్గించే అవకాశం ఉంటుంది. ఎవరికైనా కష్టమైన పేపర్ వస్తే వాళ్ళ మార్కును పెంచి అడ్జస్ట్ చేస్తారు. వారు చెప్పేది ఇది న్యాయమైన విధానం అని. కానీ వాస్తవం ఏమిటి? Normalization ఎప్పుడు వంద శాతం కరెక్ట్ కాదు. ఒకే సబ్జెక్ట్లో ఉన్న విద్యార్థుల కష్టం రిఫ్లెక్ట్ కావడం లేదు. ఒకే స్టాండర్డ్స్లో ఉన్న వాళ్ళను కంపేర్ చేయలేకపోతున్నారు. ఎవరికి అసలు మెరిట్ ఉందో గుర్తించడం కష్టమవుతుంది. చాలామంది అభ్యర్థులు తమ అనుభవాలను చెప్తున్నారు, మేము కష్టమైన పేపర్ అటెంప్ట్ చేసాం, కానీ Normalization వల్ల ర్యాంక్ చాలా తగ్గిపోయిందని. మరికొంతమంది చెప్తున్నారు ఈజీ పేపర్ రాసిన వాళ్ళకి Normalization చేసిన తర్వాత హై స్కోర్ వచ్చిందని. అలా ఒకే స్థాయిలో చదివిన ఇద్దరు అభ్యర్థులు కూడా వేర్వేరు పేపర్లు రావడం వలన భిన్నమైన ఫలితాలు పొందుతూ ఉన్నారు. ఇది న్యాయమా? ఇది కష్టపడి చదివిన వారికి అన్యాయం కాదా? అందుకే మన డిమాండ్ ఏమిటంటే ఒకే జిల్లా ఒకే ప్రశ్న పత్రం ఇవ్వాలి. ఇలా చేస్తే Normalization అవసరం ఉండదు. పోటీ అందరికీ సమానంగా ఉంటుంది. ఎవరికి అన్యాయం జరగదు. విద్యార్థుల అసలు ప్రతిభ బయటపడుతుంది. మనందరం ఇది కోరుకోవడం తప్పేం కాదు. ఒకే రాష్ట్రం ఒకే నోటిఫికేషన్, కానీ ఒకే జిల్లాలో వేర్వేరు పేపర్లు ఎందుకు? ఎందుకు Normalization అనే వ్యవస్థ? మరొకసారి స్పష్టంగా చెప్తున్నాను, ఒకే జిల్లా ఒకే ప్రశ్నాపత్రం, Normalization వద్దు. ఇది ప్రతి అభ్యర్థి గుండెల్లోని మాట. ఇది విద్యార్థుల అందరి ఆకాంక్ష. అందుకే ఏపీడిఎస్లో నిజమైన పారదర్శకత కావాలంటే ఈ మార్పు తప్పనిసరిగా చేయాలి. మనందరం కలిసి ఈ డిమాండ్ను బలంగా వినిపిస్తే ప్రభుత్వం తప్పకుండా స్పందిస్తుంది. మన ఛానల్ అయితే వెయ్యి సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకోసం నా ఛానల్ ద్వారా నా గళాన్ని అయితే వినిపిస్తాను.